తెలంగాణ పవర్ లిఫ్టింగ్ ని బలోపేతం చేసే ప్రయత్నాలు ప్రారంభిస్తున్నామని నూతన అధ్యక్షుడు రమేష్ గౌడ్ చెప్పారు. కొత్తగా ఎంపికైన రమేష్ గౌడ్ పలు ప్రతిపాదనలు ప్రభుత్వం ముందు ఉంచారు. క్రీడలను ప్రోత్సహించాలన్న ఆయన యువతకు ప్రోత్సాహం కల్పించాలని అన్నారు. కాగా ఈరోజు తెలంగాణ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ నూతన కమిటీ ఎల్బీ స్టేడియం ఒలింపిక్ భవన్లో ఎన్నుకోవడం జరిగింది. తెలంగాణ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ చైర్మన్గా బుచ్చిదాస్ గౌడ్ ఉండగా నూతన అధ్యక్షుడిగా కొత్తపల్లి రమేష్ గౌడ్ ఎన్నికయ్యారు. జనరల్ సెక్రటరీగా జోసెఫ్ జేమ్స్, కోశాధికారిగా రవి సింగ్ బిన్లన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని power lifting India association federation నుండి అబ్జర్వర్గా వచ్చిన కోటేశ్వరరావు, తెలంగాణ సాట్స్ నుండి రవికుమార్ శోభన్లు కమిటీని ప్రకటించారు.
ఆ రూట్లోనే వచ్చినాము, ఇరుక్కపోయినాము అనవసరంగా. రావచ్చు.
ఈరోజు Telangana power lifting association election జరగడం జరిగింది. వివిధ పదిహేను జిల్లాల నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీలు రావడం జరిగింది. అబ్జర్వర్గా ఫెడరేషన్ నుంచి కోటేశ్వరరావు గారు, సైడ్స్ నుంచి అబ్జర్వరు రవికుమార్ గారు, ఒలింపిక్ నుంచి శోభన్ బాబు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఎలక్షన్ ఈరోజు జరగడం జరిగింది. అన్ ఇనానిమస్గా ఎలక్షన్ జరిగింది. అందులో చైర్మన్ గారుగా అన్న బుచ్చిదాస్ గౌడ్ అన్న గారు, సెక్రటరీగా త్వరలో ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఈ అసోసియేషన్ ఒక ఫామ్ చేసిన తర్వాత స్టూడెంట్లందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళకి కావాల్సిన ఏందో వాళ్ళ సజెషన్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన తీసుకొని అసోసియేషన్ ముందు పెట్టి గతంలో జరగకుండా ఈసారి స్టూడెంట్లకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇద్దామని ఆలోచన అసోసియేషన్ చేస్తుంది. అందుకు మా అసోసియేషన్ ముందు నిలబడి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంకా
Government support government support
government నుంచి మాకు ఈ మధ్య ఫండ్స్ కానీ ఏదైనా కానీ ఇవ్వడం లేదు. పిల్లలు పోవడానికి రావడానికి బాగా ఇబ్బంది అవుతుంది.
even railway concession
అన్ని స్పోర్ట్స్ లాగా ఈ లిఫ్టింగ్ అనేది, బరువులు మోయడం అనేది చాలా కష్టతీర్థమైన పని.
railway
అన్ని అన్ని స్పోర్ట్స్కు ఈ స్పోర్ట్స్కు చాలా తేడా ఉంటుంది. టీఏడిఏలు రైల్వే ఇవ్వడము బంద్ చేసినారు.
railway concession లేదు.
గవర్నమెంట్ విన్నపం ఏంటంటే క్రీడా రంగానికి చాలా అభివృద్ధి చేయాలని మనసారా ముఖ్యమంత్రి గారు విన్నపం చేసుకుంటున్నాం.